హాయ్, హలో, నమస్తే ఎవ్రీవన్, welcome to మన channel అండి. ఈరోజు మనం మన ఛానల్లో వైజాగ్ భారతదేశంలో ఆగ్నేయ తీరంలో సహజ నౌకాశ్రయంలో ఒక ప్రధానమైన నౌకాశ్రయ నగరం. ఇది భారతదేశంలోని మొదట నౌకాదళ స్థావరంగా ప్రసిద్ధి చెందింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఈ నగరం దేశంలో అత్యంత ప్రసిద్ధమైన హాలిడే స్పాట్గా చెప్పవచ్చు. వైజాగ్ దాని సహజమైన బీచ్లకు ప్రసిద్ధి చెందింది మరియు సాహసయాత్రికుల కోసం అందించే అనేక రకాల ఉత్తేజకరమైన కార్యక్రమాలు ప్రసిద్ధి చెందాయి. ఈ నగరాన్ని ప్రపంచం నలుమూలల నుండి పర్యాటకులు సందర్శిస్తూ ఉంటారు. వైజాగ్లోని అనేక పర్యాటక ఆకర్షణలకు నిలయం రామకృష్ణ బీచ్, ఆర్కే బీచ్ అని కూడా పిలుస్తారు. ప్రకృతి ప్రశాంతతను ఆస్వాదిస్తూ బీచ్లో విశ్రాంతి తీసుకునే వారికి ఇది అనువైన ప్రదేశం. మీరు బీచ్ సమీపంలో ఉన్న రామకృష్ణ మిషన్ ఆశ్రమం, కాళికా గుడి మరియు మత్స్యదర్శిని అక్వేరియం కూడా సందర్శించడానికి చాలా బాగుంటుంది. ఈ బీచ్ సమీపంలో ఉన్న కాళికా గుడి ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశం. సముద్రం యొక్క గర్జన శబ్దాలు అపారమైన ఆనందాన్ని కలిగిస్తాయి. అంతేకాకుండా ఈ బీచ్ సరౌండింగ్స్లో ఇందిరాగాంధీ చిల్డ్రన్స్ పార్క్ జీవీఎంసీ వాళ్ళు కట్టడం జరిగింది. అంతేకాకుండా గోకుల్ శ్రీకృష్ణ పార్క్, అశోక చక్ర రౌండ్ వాల్ కూడా ఈ బీచ్కి ప్రత్యేకమైన ఆకర్షణీయంగా ఉంది. ఈ బీచ్ సరౌండింగ్స్లో ఉండే కొన్ని హోటల్స్ ద్వారా కూడా ఈ beach morning view, afternoon view, evening view చూసి కూడా ఎంజాయ్ చేయొచ్చు. సరౌండింగ్స్లో ఉండే హోటల్స్ ఏంటంటే the park Visakha, Daspalla hotel, నా హోటల్, ఇలా కొన్ని రకాల హోటల్స్, ఫేమస్ హోటల్స్ ఉన్నాయి. ఆ బీచ్ చూస్తూ కూడా ఎంజాయ్ చేయొచ్చు. అంతేకాకుండా రాజీవ్ స్మృతి భవన్ ఈ బీచ్ సరౌండింగ్స్లో ఉంది. బీచ్ రోడ్ వద్ద వార్ మెమోరియల్ విక్టర్ ఆర్చ్ కూడా కట్టడం జరిగింది. అంతేకాకుండా వైజాగ్ బీచ్లో ఐఎస్ఎస్ కురుసురా జలాంతర్గామి మ్యూజియం ఖచ్చితంగా చూడవలసింది. దీనికి పోటీగా విమాన మ్యూజియం TU 142 beach అధిక వినోదభరితమైన ప్రదేశం చేయడానికి నగరపాలక సంస్థ వాళ్ళు చాలా కృషి చేస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, ఖచ్చితంగా వైజాగ్ బీచ్ ఒక్కసారైనా వచ్చి విజిట్ చేయండి. ఇది విమానాశ్రయం నుంచి 15-18 కిలోమీటర్ల దూరంలోను, రైల్వే స్టేషన్ నుంచి 8 కిలోమీటర్ల దూరంలోను, బస్ స్టాప్ నుంచి కాంప్లెక్స్ నుంచి 5 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఖచ్చితంగా వైజాగ్ వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ చూడాల్సిన ప్రదేశం ఆర్కే బీచ్. నెక్స్ట్ ఆర్కే బీచ్ సరౌండింగ్స్లో ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ అవుతూ ఉంటాయి. మన వీడియోలు కనుక నచ్చుంటే ఖచ్చితంగా వెళ్ళి ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.